హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Me Aadhaar card అనేది అప్డేట్ చేసుకున్నారా? పదేళ్లలోపు ఒక్కసారైనా అప్డేట్ చేసుకోకపోతే మీకు మరో అవకాశం. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అనగా యుఐడిఏఐ డిసెంబర్ పద్నాలుగు వరకు విధించిన గడువును మళ్ళీ పొడిగించింది. అయితే ఇప్పుడు ఆ తేదీని మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ కొత్త డెడ్లైన్ వరకు ఆన్లైన్లో ఉచితంగా అందరూ తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు. My Aadhaar portal ద్వారా ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవాలని సూచిస్తుంది. యుఐడిఏఐ జారీ చేసిన ఆఫీస్ మెమోరాండం ప్రకారం భారతీయ నివాసుల నుంచి వచ్చిన సానుకూల స్పందన ఆధారంగా ఈ ఉచిత సదుపాయాన్ని మరో మూడు నెలల పాటు పొడిగించాలని నిర్ణయించింది. అంటే డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చ్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించడం జరిగింది. దీని ప్రకారం my Aadhaar portal ద్వారా డాక్యుమెంట్ అప్డేట్ సౌకర్యాన్ని ఉచితంగా అందిస్తుంది. అయితే ఈ సర్వీసులు my Aadhaar పోర్టల్లో మాత్రమే ఉచితంగా అందిస్తుంది. మునుపటి మాదిరిగానే ఫిజికల్ ఆధార్ సెంటర్లో యాభై రూపాయల రుసుమును చెల్లించాల్సి ఉంటుంది. గత పదేళ్లలో ఒక్కసారి కూడా తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని యుఐడిఏఐ సూచిస్తుంది. ఆధార్ సంబంధిత మోసాలను అరికట్టేందుకు ఇలా చేస్తున్నట్లు తెలిపింది. జనాభా సమాచారం నిరంతర ఖచ్చితత్వం కోసం దయచేసి మీ యొక్క ఆధార్ను అప్డేట్ చేసుకోవాలని యుఐడిఏఐ తమ వెబ్సైట్లో పేర్కొంది. ఆన్లైన్లో అప్డేట్ చేసే ఆధార్ వివరాల్లో పేరు, చిరునామా, పుట్టిన తేదీ, లింగం, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఉంటాయి. ఫోటో, ఐరిస్ లేదా ఇతర బయోమెట్రిక్ డేటాను కూడా అప్డేట్ చేసుకోవచ్చు. కానీ ఫిజికల్ ఆధార్ సెంటర్లో మాత్రమే చేయడం అయితే కుదురుతుందని గమనించాలి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోలేదో ఆధార్ అప్డేట్ అనేది వెంటనే చేయించుకోండి.